నిన్నే చెప్పా, కొన్ని కొన్ని బ్యాంకులకు సంబంధించి సరిహద్దు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బ్యాంకులకు సంబంధించినటువంటి అధికారులకు కూడా సెలవుల్లో వెళ్ళొద్దని చెప్పారు. ఎట్ the same time, ఎందుకంటే నేను ఊరికినే వేగ్గా చెప్పను, జరుగుతున్నటువంటి వాటిలో మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ కొంత స్పెక్యులేటెడ్ ఉండొచ్చు, స్పెక్యులేటెడ్ అయితే స్పెక్యులేటెడ్ అనే చెప్తా. ఎట్ the same time ఇది రెండో వైపున ఆయుధ ఫ్యాక్టరీలకు సంబంధించిన సిబ్బంది అందరినీ సెలవులు రద్దు చేశారు. అట్లాగే సైన్యానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ ఇప్పుడు నిశ్శబ్దంగా చేరిపోతున్నారు. ఎట్ the same time నిన్నే ప్రస్తావించా నేను, యుద్ధ విమానాలు ఆ బేసుల్లోనే కాకుండా బయట కూడా దిగడానికి అనుగుణంగా దేశంలోని అనేక హైవేలు నిర్మించాం. డైరెక్ట్గా రోడ్డు మీదనే దిగుతుంది అనమాట. అట్లాంటి నిన్న చెక్ చేశారు, చాలా చోట్ల టెస్ట్ చేసుకున్నారు. సరిహద్దులో విన్యాసాలు సాగుతున్నాయి, యుద్ధ విన్యాసాలు సాగుతున్నాయి. ఆల్ ప్రిపేర్డ్. గోయహెడ్ అనేది సైన్యానికి ఇచ్చేశారు. సైనిక అధికారులు గోయహెడ్ అనాలి. అది ఎక్కడ.